Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? ఏమంటే మీరు ఎప్పుడైనా ఈ ముళ్ళ చెట్టుని చూసారా? ఈ చెట్టుకి ఎక్కువగా ఆకులు కన్నా ముళ్ళే ఎక్కువ ఉంటాయండి. ఎక్కడ ఒట్టుకున్నా ప్రతి చోట ముళ్ళు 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 అలా ఉంటుందన్నమాట ఈ చెట్టు. ఈ చెట్టుని చిన్నప్పుడు మేమైతే దోసకాయలు, చిన్న దోసకాయలు అని ఆడుకునేవాళ్ళం అనమాట కోసుకొని అయితే. కానీ ఈ చెట్టు వల్ల ఒక మంచి ఉపయోగం అయితే ఉందండి. అసలు మంచి వైద్యానికి అయితే ఉపయోగపడిద్ది అనమాట. చెల్లుని ఈ చెట్టుని వచ్చేసరికి ముళ్ళ వంకాయ చెట్టు అయితే అంటామండోయ్. మీరు కూడా ఇలానే అంటారా కాదా? ఈ చెట్టు వల్ల మంచి మంచి ఉపయోగం అయితే ఉందండి ఆరోగ్యానికి అయితే మటుకి. ఈ చిన్ని చిన్ని కాయలు కోసుకొని చిన్నప్పుడు అయితే మంచిగా భలే ఆడుకునేవాళ్ళం చిన్న చిన్ని దోసకాయలు అని చెప్పి. అసలు ఈ కాయలు కొయ్యాలంటే ఈ చెట్టు నుంచి చాలా కష్టమండి. ఎందుకంటే పట్టుకోవడానికి కూడా ఎక్కడ చూసినా ముళ్ళే ఉంటుందండి. ఆకులు అనేది కొమ్మకు ఒకటి ఉంటే ముళ్ళు అనేవి ఒక్క కొమ్మకు వచ్చేసరికి పది ఉంటాయండి. ఎంత కష్టమో తెలుసా ఈ కాయలు కోయడానికి. నాకైతే ఒక చోట అయితే కనిపించేసినాయండి. ఇంక నేను తెంపుకున్నాను అనమాట అవసరానికి కావాలని. మీకు తెలుసా ఈ కాయల వల్ల ఉపయోగాలు? తెలీదా? చిన్నప్పుడు మీరు చూసారా ఈ కాయల్ని లేదా? చిన్న దోసకాయలని చాలా ఆడుకునేవాళ్ళు. ఈ కాయల విత్తనాలు ఎలా ఉంటాయో చెప్పనా? గసగసాలు ఉంటాయే, సేమ్ అలానే ఉంటాయండి, గసగసాలు లాగే ఉంటాయి అనమాట. చాలా ఉపయోగం అనమాట ఈ కాయలకి. మీకు తెలిస్తే మటుకు కామెంట్ చేయండి అబ్బా. Bye bye friends, bye. ముళ్ళు కూడా గుచ్చుకు.